మిత్రులందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. ఈరోజు మనం ఈ తరగతిలో తెలుగు భాష మీద ప్రభావం చూపినటువంటి అన్య భాషల గురించి మనం నేర్చుకుంటున్నాం. ఈ యొక్క చివరి తరగతిలో మరి తెలుగు భాష మీద ప్రభావం చూపినటువంటి తమిళ భాష, ఒరియా భాష, కన్నడము పూర్తిగా ఇక్కడ వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పటికే మీకు ఐదు తరగతులు చాలా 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 వివరణాత్మకంగా బోధించాను కాబట్టి ఈ యొక్క తరగతిని కూడా మీరు విని నోట్స్ రాసుకుని ఖచ్చితంగా ఆ టాపిక్ నుంచి మీరు ఎలాంటి ప్రశ్న ఇచ్చినా సరే రాయగలరు. చూడండి, తెలుగు భాష మీద మరి ప్రభావం చూపినటువంటి తమిళ భాషా పదాలను ఇక్కడ వివరిస్తాను. దాని గురించి ఒక మరి వివరణాత్మకమైనటువంటి విషయాలు చూడండి. ద్రావిడ భాషలలో అత్యంత ప్రాచీనమైన భాష తమిళ భాష. ద్రావిడ భాషలలో అత్యంత ప్రాచీనమైనటువంటి భాష ఏదని అడిగితే తమిళము. ఎందుకంటే మరి ద్రావిడ భాషా కుటుంబాలను మనం మూడు రకాలుగా విభజిస్తే ఉత్తర దా ద్రావిడ భాషలు, మధ్య ద్రావిడ భాషలు, మరి దక్షిణ ద్రావిడ భాషలు. ఇలాంటి చెప్పుకున్నప్పుడు మరి దక్షిణ ద్రావిడ భాషలకు చెందిన భాష ఈ తమిళ భాష. కాబట్టి ఈ యొక్క ద్రావిడ భాషలు అన్నిటిలోనూ కూడా అత్యంత ప్రాచీనమైన భాష తమిళము. ఈ తమిళ భాషకు పర్యాయ పదాలు ఏంటంటే అరవం, తిరావిడం, తముక, ద్రావిడ. గుర్తుపెట్టుకోవాలి. ఏంటి సార్ ఈ యొక్క తమిళ భాషకు పర్యాయ పదాలు ఏంటని అడిగితే ఒకటి అరవం, తిరావిడం, తముక, ద్రావిడ. ఈ తిరావిడం అనేటువంటి పదము ద్రావిడ పదానికి వికృత పదము. ద్రావిడ పదానికి వికృత పదం ఏదని అడిగితే తిరావిడం. ఈ యొక్క మరి తమిళులను ఎవరు ఏ ఏ పేర్లతో పిలుస్తారో ఇక్కడ మీకు చక్కగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను చూడండి. అంటే ఆంధ్రులు, కన్నడీలు, ఆంధ్రులు కన్నడీలు తమిళ వాళ్లను అరవ వాళ్ళు అని పిలుస్తారు. అంటే తమిళ వాళ్లను ఏమని పిలుస్తారంటే తమిళ వారిని అరవ వాళ్ళు అంటారు. ఈ అరవ వాళ్ళు అనేటువంటి మాటని ఎవరెవరు పిలుస్తారంటే ప్రధానంగా ఆంధ్రులు అంటే తెలుగు వాళ్ళు, కన్నడీలు తమిళ వాళ్ళను అరవ వాళ్ళని పిలుస్తారు. ఇక్కడ చూడండి, అరవం అంటే రవము లేనిది, అంటే రకారాది పదాలు లేనిది అని అర్థం. ఈ పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోవాలి సార్. అరవం అంటే రవము లేనిది, అంటే రా అంటే రకారాది పదాలు లేనిది.
అంటే ఇంకా చూడండి, అనగా మహాప్రాణము లేని భాష అని అర్థము. మహాప్రాణము లేని భాష ఏదని అడిగితే తమిళ భాష. తర్వాత చిత్తూరు నెల్లూరు దగ్గరగా ఉండబట్టి తమిళ పదాలు ఎక్కువగా తెలుగులోకి వచ్చి చేరాయి. మనం ఈ యొక్క తమిళ రాష్ట్రానికి మరి చిత్తూరు నెల్లూరు కూడా దగ్గరగా ఉండబట్టి తెలుగు భాషలోకి తమిళ పదాలు మరి ఎక్కువగా రావడం జరిగింది. చూడండి ఇక్కడ ద్రావిడ భాషా కుటుంబంలో మొట్టమొదటి వ్యాకరణ గ్రంథము మనకి ప్రీవియస్ ప్రశ్నలో అడిగాడు సార్. ఇది ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగినటువంటి ప్రశ్న ఇక్కడ చాలా ఉన్నాయి. ద్రావిడ భాషా కుటుంబంలో మొట్టమొదటి వ్యాకరణ గ్రంథం ఏదని అడిగితే తొల్కాపియం. ఈ తొల్కాపియం అనేది తమిళంలో రాయబడింది. ఆ రాసినటువంటి గ్రంథకర్త తమిళంలో రాసిన వాడు తొల్కాపియనార్. కాబట్టి ద్రావిడ భాషా కుటుంబంలో మొట్టమొదటి వ్యాకరణ గ్రంథము తొల్కాపియం. దీనిని తమిళంలో రాసిన వాడు తొల్కాపియనార్. ఈ విధంగా మనం తమిళ భాష గురించి కొన్ని ముఖ్యమైన అంశాలను మనం నేర్చుకున్నాం. తర్వాత మరి తెలుగులోకి ప్రవేశించినటువంటి తమిళ పదాలేంటో చక్కగా ఒక లిస్ట్ ఇస్తున్నాను కాబట్టి వీటిని తరువుగా చదవగలిగితేనే మీకు జ్ఞాపకం ఉంటాయి. ఓకే, మనం మార్నింగ్ సెక్షన్లో చేసేటువంటి టిఫిన్ ఉంటుంది కదండి. ఉదయాన్నే ఏం టిఫిన్ చేసావంటే టక్కున చెప్పేటువంటి మాట ఇడ్లీ. కాబట్టి ఈ ఇడ్లీ అనేటువంటి మాట తమిళ పదము. ఇడ్లీలో మరి చక్కగా కలుపుకుని తింటే జుర్రుమని లాగేస్తుంది. ఏంటది? సాంబారు. ఇడ్లీ సాంబారు. ఇది మార్నింగ్ టిఫిన్ చాలా అద్భుతంగా ఉంటుంది, నోరు ఊరించేస్తుంది. వేడివేడిగా సాంబార్ వేసుకుని అందులో ముక్కలు పెట్టుకుని ఇడ్లీ కలుపుకుని తింటుంటే సాంబార్ ఇడ్లీ ఉదయాన్నే ఎంత అద్భుతంగా ఉంటుంది అన్నది మనం వేరే చెప్పవసరం లేదు. అంటే ఆ ఇడ్లీ ఆ సాంబారు అనేవి ఆ రెండు మాటలు కూడా తమిళ పదాలే. తర్వాత చూడండి ఇంకా వడ, పెరుగు వడ, దోశ, ఉల్లు దోశ, ఉప్మా ఏంటి చాలా చాలా మరి గుమగుమలాడేటువంటి మరి ఉప్మా పెసరట్టు వేసుకుని తింటాం కదండి, ఆ ఉప్మా కూడా తమిళ పదమే. సాపాటు, సంబళం, నంది, తిరు. ఇక్కడ మీకు నేను ఇడ్లీ, సాంబారు, వడ, దోశ, ఉప్మా అనేటువంటి ఈ యొక్క టిఫిన్ సెక్షన్ అంతా కూడా మనం తమిళం నుంచి తెచ్చుకున్నాం. తర్వాత చూడండి సంబళం, నంది, తిరు. తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి ప్రతి తిరు అనేటువంటి మాట మనకి తమిళ పదాలే. ఎందుకని చెప్పాను మీకు, చిత్తూరు నెల్లూరు దగ్గరగా ఉండబట్టి ఎక్కువ తెలుగు పదాలు మనకు తెలుగులోకి వచ్చి చేరాయి. ఆళ్వారు, తర్వాత నాంచారమ్మ, నాంచారి, బీబీ నాంచారి అంటాం కదా, నాంచారి అనే పదం కూడా తమిళ పదమే. జియ్యరు, జియ్యర స్వాములు అంటాం.
తిరుమణి, తిరుచూర్ణం. చూడండి, తిరు తిరు, ఈ తిరు అనేటువంటి ఏ మాట మనకి కలిసినా సరే దాన్ని మీరు తమిళ పదంగా గుర్తుంచుకోవాలి. తిరునాళ్ళు, తంబి, తాయారు, మంగతాయారు అంటాం. అరంగేట్రం చాలా చాలా ముఖ్యమైన పదము. ఎక్కువ సార్లు మరి తమిళ పదాల్లో అడిగినటువంటి పదము అరంగేట్రము. ఏ భాషా పదం అని అడిగాడు. అరంగేట్రం అంటే సచిన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో క్రికెట్లోకి అరంగేట్రం చేశారు. ఈ మాట క్రికెట్లో ఎక్కువగా ఉపయోగపడుతుంది, అక్కడ ఉపయోగిస్తారు. మీరు పేపర్ గట్ట చదువుతున్నప్పుడు అరంగేట్రం చేయటం అంటే మరి ప్రవేశించుట అనేటువంటి అర్థాన్ని మనం తీసుకోవచ్చు. క్రికెట్లోకి అరంగేట్రం చేశారు. తోమాల, మాళిగ, పిళ్ళై, ఎక్కువగా పేర్లు కూడా పిళ్ళై అనేటువంటి పేర్లు పెట్టుకుంటారు. తిరుమాలిగ, తిరుమల, తిరునామం, తిరుమంగతాయారు, నయనార్లు, నంబి, తంబి నంబి, అలువేలు మంగ పేర్లో ఇంకా మొదలియార్, ముక్కాల్, అన్నామలై, అయ్యరు, అరవం, పెరుమాళ్ళు, తమిర, తముక, ఈ మొదలైన పదాలన్నీ కూడా తమిళ భాషా పదాలు తెలుగులోకి వచ్చి చేరడం జరిగింది. ఈ అంశాలను మీరు గుర్తుంచుకోగలిగితే ఇందులోంచి ఖచ్చితంగా మనకు ఒక ప్రశ్న అడిగితే వీటిలోంచి ఇవ్వడానికి అవకాశం ఉంది. ఏం సార్? కాబట్టి ఈ యొక్క అంశాలను మనం మరి బాగా గుర్తుంచుకోవాలి. తర్వాత తెలుగులోకి ప్రవేశించినటువంటి ఒరియా పదాలు చూద్దాం. తెలుగులోకి ప్రవేశించినటువంటి ఒరియా భాష ప్రభావం అంటే ఇక్కడ చూడండి, ఒరిస్సా రాష్ట్రానికి పూర్వకాలంలో ఉన్న పేరు కళింగ దేశం అంటాం. ఒరిస్సా రాష్ట్రానికి మరి పూర్వం ఉన్నటువంటి మరొక పేరు ఏంటంటే కళింగ దేశం అంటాం. ఉత్తర భారతదేశానికి చెందినటువంటి హింద్వార్య భాషలలో పారసీ అరబీ భాషల ప్రభావానికి లోని కాని భాష ఒరియా. చూడండి సార్, చాలా చాలా ఉత్తర భారతదేశానికి చెందినటువంటి హింద్వార్య భాషలలో పారసీ అరబీ భాషల ప్రభావానికి లోను కాని భాష ఒరియా. అందుకని ఒరియా భాషలో సారస్వత ఆవిర్భావము క్రీస్తు శకము మరి పదమూడవ శతాబ్దంలో జరిగింది. అంటే సాహిత్యము ఇక్కడ పదమూడవ శతాబ్దంలోంచి ఇక్కడ మనకి లభిస్తుంది. శ్రీకాకుళము, విజయనగరము, విశాఖపట్నం జిల్లాలు ఒరిస్సా రాష్ట్రానికి సరిహద్దులుగా ఉండబట్టి ఒరియా పదాలు మన తెలుగు భాషలోకి ప్రవేశించడం జరిగింది. ఏంటి సార్? శ్రీకాకుళము, విజయనగరము, విశాఖపట్నం జిల్లాలు ఒరిస్సా రాష్ట్రానికి సరిహద్దులుగా ఉండబట్టి ఒరియా పదాలు మన తెలుగులోకి వచ్చి చేరడం జరిగింది. మరి మరి ఒరియా పదాలు ఏంటో చూద్దాం. తెలుగులోకి వచ్చి చేరినటువంటి ఒరియా భాషా పదాలు చూడండి. భుగత అంటాం. భుగత అంటే ఇక్కడ యజమాని.
కంబారి, కంబారి అంటే జీతగాడు లేదా నౌకరి. ఏంటి సార్? బొగత అంటే యజమాని, కంబారి అంటే జీతగాడు లేదా నౌకరు. బేపి అంటాం. బేపి అంటే ఇది ఒరియా భాషా పదము, కుక్క అని అర్థం. తర్వాత జనాభా లెక్కలు అంటాం. జనాభా అనేది ఒరియా భాషా పదము. భోగట్ట, భోగట్ట అంటే సమాచారం. తర్వాత మొరియలు, మొరియలు అంటే మరమరాలు అంటాం. పైన భవంతి, పన్నే, పన్నే అంటే దువ్వెననే పదం కూడా మనకి ఒరియా భాష పదమే. పెయ్య, పెయ్య అంటే దూడ. రేఖ, రేఖ అంటే నీరును చేదుకునేటువంటి, నీరును తోడుకునేటువంటి చేద. ఉభాలు, ఉభాలు అంటే ఊడ్పులు. ఏంటి సార్? మనం పొలంకి వెళ్ళి ఆడవాళ్ళు ఊడ్చేటువంటి ఊడ్పులు. బంద, బంద అంటే చిన్న చెరువు. మహంతు, అలాగే పాత్రుడు. ఈ యొక్క పదాలన్నీ కూడా ఒరియా భాష పదాలు. మనకి ప్రీవియస్ పేపర్లు ఇచ్చినటువంటి కొన్ని ప్రశ్నలు మీకు నేను తెలియజేస్తాను. బొగత అంటే ఏ భాషా పదము, మరి కంబారి అంటే ఏ భాషా పదము, అలాగే బేపి ఇచ్చాడు, భోగట్ట ఇచ్చాడు, జనాభా ఇచ్చాడు, ఉభాలు కూడా అడగడం జరిగింది. కాబట్టి మిత్రులరా, ఇలాంటి పదాలను మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఒరియా భాషా పదాలు చాలా తక్కువ ఉంటాయి కాబట్టి ఈ పదాలను గుర్తుంచుకుంటే మీకు సరిపోద్ది. ఇప్పుడు మనం ఎన్ని చెప్పుకున్నాం? తెలుగు భాష మీద తమిళ భాష ప్రభావం చెప్పుకున్నాం, తెలుగు భాష మీద ఒరియా భాష ప్రభావం కూడా చెప్పుకున్నాం. తర్వాత మరి కన్నడ భాషా పదాలు అలాగే మరాఠీ భాషా పదాలను కూడా ఇప్పుడే నేర్చుకుందాం. చాలా జాగ్రత్తగా వినండి. మరి తెలుగు భాష మీద కన్నడ భాష ప్రభావము, మరి కన్నడంలోంచి తెలుగులోకి వచ్చినటువంటి పదాలను కూడా మనం ఇక్కడ నేర్చుకుందాం. చూడండి, తెలుగు భాషపై కన్నడ భాష ప్రభావం కూడా కలదు. అనంతపురము, కర్నూలు, మహబూబ్నగర్ జిల్లాలు కర్ణాటక రాష్ట్రానికి సరిహద్దులుగా ఉన్నాయి. కర్ణాటక రాష్ట్రాన్ని పూర్వము మైసూరు రాష్ట్రంగా పిలిచేవారు, మైసూరు ప్యాలెస్. కర్ణాటక రాష్ట్రాన్ని పూర్వము ఏమని పేరుతో పిలిచేవారని అడిగితే మైసూరు రాష్ట్రంగా మరి పిలిచేవారుగా ఇక్కడ చూస్తున్నాం. కన్నడ భాషలో క్రీస్తు శకము ఐదవ శతాబ్దం నుండి శాసనాలు లభిస్తున్నాయి సార్. కన్నడ భాషలో ఏ శతాబ్దము నుండి శాసనాలు లభిస్తున్నాయంటే ఐదవ శతాబ్దము. మన తెలుగులో అయితే ఆరవ శతాబ్దం నుంచి లభిస్తున్నాయి. ఇక్కడ మరొక ముఖ్యమైన అంశాలు మీకు బోధిస్తున్నాను. కన్నడ రత్నత్రయంగా పేరు పొందినటువంటి కవులు ముగ్గురు సార్. కన్నడ రత్నత్రయము మనం తెలుగులో కవిత్రయం అంటాం, నన్నయ్య, తిక్కన్న, ఎర్రనగారులు. అలాగే కన్నడ రత్నత్రయం అంటే ముగ్గురు ఉన్నారు కాబట్టి వారు ఎవరో ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. కన్నడ రత్నత్రయంగా పేరు పొందినటువంటి ముగ్గురు కవులలో చాలా చాలా ప్రధానమైనటువంటి కవులు ఒకటి పంప మహాకవి అంటే పంపడు. ఆయన మరి మహాభారతాన్ని విక్రమార్జున విజయం అనే పేరుతో రాయడం జరిగింది. అంటే తెలుగులో కంటే ముందు కన్నడ భాషలో మహాభారతం రాయబడింది.
దానిని ప్రేరణగా తీసుకుని కూడా నన్నయ్య మరి తెలుగులో మనకి మహాభారతాన్ని రాయడానికి ఆయన పూనుకున్నాడు. ఎందుకంటే కన్నడ భాషా ప్రభావము తెలుగు భాషా సాహిత్యం మీద కూడా ఎంతో ప్రభావాన్ని చూపించింది. నన్నయ్య లాంటి మహాకవి, ఆది కవి కన్నడంలో ఉన్నటువంటి అవతారికను కన్నడ సాహిత్యం ఆధారంగా మరి తెలుగులోకి మరి అవతారికను ప్రవేశపెట్టడం కూడా జరిగింది. మనం మరి నన్నయ్య యుగంలో ఈ విషయాలన్నీ కూడా మీకు నేను అక్కడ బోధించాను. అందుకనే పంప మహాకవి కన్నడంలో మహాభారతాన్ని ఏమని పేరుతో రాశాడంటే విక్రమార్జున విజయం అనే పేరుతో రాస్తాడు. అందులో అర్జునుడు నాయకుడు. ఆయన రాసిన మరొక గ్రంథము ఆది పురాణము. పంపకవి అంటే విక్రమార్జున విజయము, అలాగే ఆది పురాణం. పొన్నకవి పొన్నకవి శాంతి పురాణం రాస్తాడు. మనం కన్నడ రత్నత్రయంగా చెప్పినటువంటి వారిని నేర్చుకుంటున్నాం. ఒకటి పంప మహాకవి, రెండు పొన్నకవి. పొన్నకవి రాసిన గ్రంథము శాంతి పురాణం. మూడో వ్యక్తి రన్న కవి, రన్నడు. ఆయన గదాయుద్ధము. ఈయన కూడా కన్నడములో మహాభారతాన్ని రాయడం జరిగింది. ఆయన కన్నడంలో మహాభారతాన్ని ఏ పేరుతో రాయడం జరిగిందంటే గదాయుద్ధం అనే పేరుతో రాయడం జరిగింది. మరి ఇందులో నాయకుడు ఎవరంటే భీముడు. గద పట్టుకునేవాడు నాయకుడు భీముడు. కాబట్టి ఆయన రాసినటువంటి మహాభారతము పేరు గదాయుద్ధము, అందులో నాయకుడు భీముడు. ఆయన రాసిన మరొక గ్రంథము అజిత పురాణము. అజిత పురాణము. ఈ ముగ్గురు కూడా కన్నడ రత్నత్రయంగా పేరు పొందినవారు. ఎందుకు చెప్పడం జరిగిందంటే మరి కన్నడ భాష గురించి చెప్పినప్పుడు వీరి ముగ్గురు గురించి మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. తర్వాత గత ప్రీవియస్ ప్రశ్నలో, గత ప్రీవియస్ ఎగ్జామ్లో ఒక ప్రశ్న ఇచ్చాడు, అది కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. ప్రాచీన కన్నడ భాషను ప్రాచీన కన్నడ భాషను హళగన్నడ అనే పేరుతో పిలుస్తారండి. ప్రాచీన కన్నడ భాషను ఏమని పేరుతో పిలుస్తారంటే హళగన్నడ. ఇది జేఎల్ రెండు వేల ఆరులో ఇచ్చిన బిట్టు. తర్వాత కన్నడ సాహిత్యంలోని దాస పదావళి వంటివి తెలుగులో అన్నమయ్య పద కవితలతో పోల్చెదరు. ఈ పాయింట్ కూడా మనకి మరి డిఎస్సి రెండు వేల పన్నెండులో కూడా ఇవ్వడం జరిగింది. ఏంటి సార్? కన్నడ సాహిత్యంలో ఉన్నటువంటి దాస పదావళి వంటివి తెలుగులో అన్నమయ్య పద కవితలతో పోల్చేవారు. అంటే కన్నడంలో ఉన్నటువంటి దాస పదావళి లాంటి కవితలను ఎవరి కవితలతో పోలుస్తారంటే అన్నమయ్య పద కవితలతో పోల్చెదరు. తర్వాత కన్నడ భాష తెలుగు భాషకు దగ్గర సంబంధం కలిగినటువంటి సజాతీయ భాష.
ఏంటి సార్? కన్నడ భాష తెలుగు భాషకు దగ్గర సంబంధం కలిగినటువంటి సజాతీయ భాషగా చెప్పవచ్చు. ఇప్పుడు తెలుగులో చేరినటువంటి కన్నడ భాషా పదాలను చూద్దామా? ఒకటి, ఇక్కడ మీరు గుర్తుంచుకోండి, ఎక్కువగా హకారంతో కూడా ఎక్కువ వచ్చే పదాలు ఏంటంటే కన్నడ భాష పదాలు. ఏంటి సార్? హకారము. హకారంతో ఎక్కువగా మనకి పదాలు వస్తే మీరు మరి మ్యాక్సిమము వాటిని కన్నడ భాష పదాలుగా గుర్తించుకోవడానికి ఒక అవకాశం ఉంది. చూడండి, అందుకనే ఆ పదాలన్నీ కూడా మీకు ఇచ్చాను. అంటే హాతో వచ్చినటువంటి కొన్ని సంస్కృత పదాలు ఉంటాయి, కానీ అక్కడ సంస్కృతం కానీ లేకపోతే ఖచ్చితంగా ఆప్షన్లో మీరు కన్నడ పదాన్ని పెట్టవచ్చు. తెలుగులో చేరిన కన్నడ భాషా పదాలు చూడండి. హెచ్చు, హేమాహేమీలు, హంగు, హత్తుకోవడం, హాళిగలు, హజ్జ, హల్లె, హాయి, హేరాళం, హెగ్గడి, హోరాహోరి, హొయలు, హూ, హోదా, హుసే. ఈ పదాలన్నీ కూడా కన్నడ భాష పదాలు. చూసారా? హెచ్చు, హేమహేమీలు, హంగు, హత్తు, హాళిగలు, హజ్జ, హల్లె, హాయి, హేరాళం, హెగ్గడి, హోరాహోరి, హొయలు, హూ, హోదా, హుసే. ఓకేనా? తర్వాత దేవరా, మనకి సినిమా కూడా ఉంది దేవరా. మజ్జిగ, మజ్జిగ, నంగనాచి, గుర్తుపెట్టుకోండి, మనం తిట్టుగా ఉపయోగిస్తాం నంగనాచి. నాంచారి అనే పదమేమో తమిళ పదము, నంగనాచి కన్నడ భాషా పదము. చూడండి, గండరగండ చాలా చాలా ఇంపార్టెంట్. గండరగండ, గండ పెండేరం. శ్రీకృష్ణదేవరాయలు అల్లసాని పెద్దానికి గండ పెండేరము తొడిగించి అంబారీ మీద ఏనుగు మీద ఊరేగించి ఆయన పల్లకిని మోసినట్లుగా మనం చూస్తాం సాహిత్యంలో. కాబట్టి గండ పెండేరం. ఆధునిక కవులు కూడా జాషువా లాంటి గొప్ప కవి, చాలామంది కవులు కూడా ఈ గండ పండేరము మరి ధరించి మరి వారి సత్కారాలు పొందినట్టుగా చూస్తాం. కాబట్టి గండ పెండేరం. సాకు, బేకు, బేడలు, అరసు, పుంటికూర అంటే గోంగూర, పుంటికూర అనేది కూడా తమిళ భాష పదమే. బాడుగా అద్దె, కైవారము అంటే చుట్టుకొలత, బాలేపండు అరటిపండు. ఇది ప్రీవియస్ పరీక్షలు ఇచ్చినటువంటి ప్రశ్నలు సార్. బాలేపండు అంటే అరటిపండు మన తెలుగులో, బాలేపండు కన్నడ భాష పదమే. బడగా. చూడండి ఎన్ని పదాలు మనకి తెలుగులోకి వచ్చారు, ఇవన్నీ మనకు తెలుసు. దేవర తెలుసు, మజ్జిగ తెలుసు, నంగనాచి తెలుసు, గండరగండ, గండపెండేరము, సాకు బేకు, బేడలు, అరసు, పుంటికూర, బాడుగ, కైవారము. ఇది కూడా మనకి ప్రీవియస్ ప్రశ్నలు అడిగాడు. కైవారము ఏ భాషా పదము? బాలే పండు అడగడం జరిగింది. ఇవి మనకి కన్నడ భాషా పదాలు. చివరగా ఈ తరగతిలో ఈ యొక్క మొత్తము పాఠ్యాంశం అంతా మనం బోధించుకుంటున్నాం కాబట్టి తెలుగు భాష మీద ఇతర భాషా ప్రభావాలు అన్నీ చెప్పేశాను మీకు. చివరగా మనకి మరాఠీ భాషా పదాలు చూద్దామా? మహారాష్ట్రలో వ్యవహారంలో ఉన్నటువంటి భాషనే మరాఠీ భాష అంటారు. ఈ మరాఠీ భాష మహారాష్ట్రలో ఉంది సార్. మరాఠీ భాషను ఆరే భాష అని కూడా పిలుస్తారు. ఆరే భాషని ఏ భాషని పిలుస్తారంటే మరాఠీ భాష. నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలు మహారాష్ట్రానికి సరిహద్దులుగా ఉన్నాయి. మరాఠీ భాషలో సుప్రసిద్ధమైనటువంటి భక్తుడు జ్ఞానేశ్వరుడు. ఈ మరాఠీ ఈ మహారాష్ట్రానికి సరిహద్దులుగా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి జిల్లాలు ఏంటంటే నిజామాబాదు, ఆదిలాబాదు జిల్లాలు మహారాష్ట్రానికి సరిహద్దులుగా ఉన్నాయి. ఇంకొక పాయింట్ ఇక్కడ, మరాఠీ భాషలో సుప్రసిద్ధమైనటువంటి భక్తుడు ఎవరంటే జ్ఞానేశ్వరుడు. ఇప్పుడు మీకు తెలుగులోకి ప్రవేశించినటువంటి మరాఠీ భాషా పదాలు చూడండి. ఇవన్నీ చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. ఈ పదాలు మనకు తెలుసండి. చూడండి, ఒక్కొక్కటి నేను తెలియజేస్తాను. పంతులు, బడి పంతులు అంటాం, అందులో పంతులు మరాఠీ భాషా పదం. రావు పేర్లు చెప్తున్నాను సార్, మరాఠీ భాషలోంచి ఏ ఏ పేర్లు తీసుకుని తెలుగులోకి అత్యంత ప్రాముఖ్యంగా మనం బోధించుకుంటున్నామంటే ఆ పేర్లతోనే మనం ప్రసిద్ధి చెందినాం. రావు ఏంటి సార్? రావు అనే పదము మనం సుబ్బారావు, అప్పారావు, నాగేశ్వరరావు, వెంకట్రావు, పాపారావు, ఈ తెలుగు పేర్లు చివర రావు చేర్చుకుని మరాఠీ రావు. అందుకని రావు అనగానే మీరు గుర్తించుకోవడానికి మరాఠీ రావు, నాగేశ్వరరావు, అప్పారావు, సుబ్బారావు, వెంకట్రావు, పాపారావు, ఈ అన్ని పేర్లు చివర ఏముందండి? రావు. ఈ రావు అనేది మనకి మరాఠీ పదము. శివాజీ, ఛత్రపతి శివాజీ, శివాజీ అనే పేరు కూడా మరాఠీ. కులకర్ణి, క్రికెట్లో మనం చూస్తాం చాలామంది క్రికెటర్స్ కులకర్ణి పేరుతో వచ్చారు. రామో, రామోజీరావు, రామో, పడేలు, మారెమ్మ, ఈ యొక్క పేర్లన్నీ కూడా మరాఠీ భాష పదాలు. తర్వాత మీకు కామే వచ్చేటువంటి పదాలన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కా చూడండి, కాగడ, కొరడ, కిరాణా, ఏంటి సార్? కిరాయి, కిరాయి, కిరాణా. కిచిడి వండుకుంటాం కదా, కిచిడి.
ఇడ్లీ, సాంబారు, వడ, దోశ, ఉప్మామో తమిళ భాష పదాలు. ఇక్కడ కిచిడి ఇది మరాఠీ భాష పదం. కేళీ గృహం, కమరు, కమరు అంటే వడ్డాణం అంటాం, కమరు కేళీ గృహం అంటే విడిది అంటాం. తర్వాత కుందనం, కుందనం అనేది కూడా మనకి మరాఠీ భాషా పదం. కంగారు, కంగారు పడొద్దు అంటాం. తర్వాత భళి భళి, చాలా చాలా ఇంపార్టెంట్. భళి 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 రా భళి, మనం సినిమాల్లో కూడా ఈ పాటని పెట్టడం చూస్తుంటాం. కాబట్టి భళి భళి అనే పదము కూడా మరాఠీ భాషా పదం. బిడారం, బిడారం, చమత్కారము. తెలుగు కవులు ఎక్కువగా కవిత్వాలు రాసేటప్పుడు చమత్కారమైన పదాలు ఉపయోగిస్తారు. ఆ చమత్కారం అనేది మరాఠీ భాషా పదం. చకడాబండి, చాడి, చాడీలు చెప్పడం, చాడి, చావడి, చాంగు, చాంగుబళ, చాంగు, చాంగుబళ. ఎన్ని పదాలండి మరాఠీ భాషలోంచి మనకి తెలుగులోకి ప్రవేశించాయి. అలాగే పీట, పీట, లోట, ఇక్కడ వస్తువులు కూడా పీట, లోట, డేరా, డేరా, పాగా వేయడం, పాగా, పంచె, వస్త్రం పంచె, తావీదు, విడిది, వేడుక, వేడుకలు జరిపించుకోవడం. కాబట్టి పీట, లోట, డేరా, పాగా, పంచె, తావీదు, విడిది, వేడుక. ఇంకా ఉగ్రాణము, ఉగ్రాణం అంటే సామానులు పెట్టుకునేటువంటి చోటిని ఉగ్రాణం అంటాం. గంజాయి, గంజాయి స్మగ్లింగ్, గంజాయి అనే పదం మరాఠీ భాష పదం. గస్తూ, గమ్మత్తు, గమ్మత్తు, గమ్మత్తుగా ఉందంటాం కదా, గమ్మత్తు అనేది కూడా మరాఠీ భాషా పదము. తర్వాత తర్వాత గెడంచు, గెడంచు చివరి పదము మరాఠీ భాష పదములు. గందరగోళము, ఇది మనకి సెట్ పేపర్లో ఇవ్వడం జరిగింది సార్, నెట్ సెట్లో కూడా ఇచ్చినటువంటి పదము గందరగోళం. ఇప్పుడు నేను చెప్పినవన్నీ గుర్తుంచుకోకపోతే గందరగోళం. కాబట్టి మిత్రులరా, ఈ పదాలు ఈ పదాలు వీటిని నేర్చుకోండి. తెలుగు భాష సాహిత్యాలపై ఇతర భాషల ప్రభావం అంతా కూడా చాలా చాలా చక్కగా ప్రామాణికంగా లోతైన అంశాలన్నీ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఈ ఆరు తరగతులు మీరు చక్కగా నోట్స్ రాసుకుని చదువుకోండి. ఈ పుస్తకాలు ఈ పాఠ్యాంశం గురించి రిఫర్ చేయవలసినటువంటి అవసరం ఉండదని నా భావన. కాబట్టి ఈ అంశాలన్నీ నేర్చుకొని మీరు కోరుకుని ఉద్యోగం సాధిస్తే నా ప్రయత్నము సఫలమవుతుందని తెలియచేసుకుంటూ ధన్యవాదములతో మీ Chindada Chinnodu.